ఇవాళ ఈరోజు మొలంగూరు గ్రామం లోపల ఆత్మగల్ల కొడుకు, ప్రేమగల్ల కొడుకు, కొడుకు గుర్ల శ్రీకాంత్ గారు లేరని ఎక్కడ పోతివి కొడుకా, ఏ రాజ్యం వెళ్ళిపోతివా అని ఎల్లా కన్న తండ్రి కన్న కొడుకు పేరు మీద కథాగానానికి సెలవు పెట్టిన. కొడుకు శ్రీకాంత్ లేడాని కన్న తండ్రి శ్రీనివాసు, కన్న తల్లి అంజలి, తమ్ముడు కుమారు, నానమ్మ మల్లవ్వ ఎక్కడ పోతివి నువ్వు మల్లె నడస్తావు? తమ్ముడా కుమారస్వామి, నేనెళ్ళిపోతున్నా, నా బాకి తీరిందిరా తమ్ముడా. నువ్వు మల్లె నడస్తావన్నా మాట్లాడిపోతావు, నువ్వు లేని ఇల్లు చిన్న పోతుంది, నువ్వు లేని గలవ చీకటి చేసి నువ్వు వెళ్ళిపోతువే అన్నయ్యా. అన్నానిటోళ్ళ ముఖం చూసి చూడు అని వెళ్ళిపోతున్నావా అన్నా? నీ ప్రాణం పోవంగా తండ్రికేమో చెప్పినవు, తమ్మునికేమో చెప్పినవు, నాన్నకేమో చెప్పి నానమ్మను వదిలిపెట్టి నువ్వు వెళ్ళిపోతివో ఓ అన్నయ్యా. వెన్నెలా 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 వాసిందో వెన్నెలా వైరామా. వెన్నెలా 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 కాసిందో వెన్నెలా వైరామా. ఏడంటా నా అన్న ఏడగానరాడమ్మా, మళ్ళెందు వస్తడే అమ్మా. మొలంగూరు గ్రామంలా పువ్వే రాలిపాయే గా పువ్వే శ్రీకాంతు. మొలంగూరు గ్రామంలా గుళ్ళొల్లా బలగాము, అది కంచెంత బలగాము. బలగంలా వాసిన వాని బాకీ తీరిందారా నా కొడక శ్రీకాంతు. మల్లెన్నాడస్తావురా నా కొడక శ్రీకాంతు, నా మనవాడా శ్రీకాంతు. నువ్వాది కత్తేనే మా గుండెలౌసి పాయే మా ప్రేమ గల్లుని వీరా.
నీ రూపం బంతి పువ్వులా సాయే, నీది బంగారి బొమ్మవురా. నిన్ను చూసి నానమ్మ మల్లవ్వ ఎడుతుంది, మల్లవ్వకేమి చెప్పినవు? మనవడత్తాడా నీరా, నీ తొవ్వ చూసే నీ దారులు చూస్తా ఉంది. కన్న తల్లి కడుపురా నువ్వు గండి పెట్టినా కొడకా, నా కొడకా శ్రీకాంతో. ఓ అవ్వ అంజలి, నేను వెళ్ళిపోతనే అమ్మా, నా బాకి తీరనే తల్లి. ఇంటికి పెద్ద కొడుకు, కొడుకు లేడానవ్వా, నేను ఏడిస్తే లేవానే. తోడ పుట్టిన తమ్ముడు, తమ్ముడుంటా ఉండు తమ్ముడు కుమారా స్వామి. మల్లెన్నాడస్తవురా నువ్వు మాట్లాడిపోతావురా నా కొడకా శ్రీకాంతో. మన తల్లి అంజవ్వ ఇద్దరు కొడుకులాని కాయ కష్టం చేసరా అన్నా. మన తల్లికేమి చెప్పినవు, తండ్రికేమి చెప్పినవే ఓ అన్నా శ్రీకాంతో. కొడుకా ఒరి కొడుకా శ్రీకాంతు, నువ్వు లేని ఇల్లు చిన్నపోతుంది కొడుకా, నువ్వు చెయ్యని వ్యవసాయం చిన్నపోతుంది కొడుకా. 11 రోజులైతుందిరా కొడుకా బాయి కాడికి పోయినవా అని కొడుకా నీ తొవ్వా చూడు అని నువ్వు వెళ్ళిపోతివా నా కొడుకా శ్రీకాంతు. ఇంటిలోనా ఇంటికి పెద్ద కొడుకంటే ప్రేమ గల్లోరు అనుకున్నారా అయ్యా. మనం ఇంటిలోన ముగ్గురు మగ బాయి గల్లము కొడుకో, మనం ఎంచుకుంటే పంచుకున్నట్టు ఎవరి పాలు వాళ్ళు పెట్టుకొని ఎవరి చేతబడి వాళ్ళు వేసుకొని కొడుక మనం బతికినాము రా అయ్యా. తండ్రికో పని చెప్పి తమ్మునికో పని చెప్పి నీ పని నువ్వు చేసుకుందురా అన్నయ్యా. నీ తమ్ముడానికి రాలేదా నీ ప్రాణం వెళ్ళిపోవంగా. కన్న తల్లి కడుపు గండి పెట్టి కన్న తల్లి కడుపు లూటి చేసి అన్నయ్య నువ్వు వెళ్ళిపోతివే శ్రీకాంత్. కన్నోళ్ళ ముంగట కడుపులో పుట్టినోళ్ళు పోతే కన్నోళ్లకు కట్టబడదాకా దుఃఖంరా. నువ్వు అది కష్టమా గుండెల ఉదిపోతున్నాయి. నీ పొడవు పెట్టి పొడవుకు దండేసినావు, నీ ముఖం చూస్తే మాకు గుండెల ఉదిపాయరా అయ్యా. నేనెళ్ళిపోతున్నా నా బాకీ తీరిందే ఓ బాబాయి తిరుపతి. తొవ్వకావల పడితే బాబాయి అంట నన్ను మందలించినవు కొడుకా. నేనెళ్ళిపోతున్నా నా తోడబుట్టిన అన్నలు నా అన్న ప్రభాకరు. నా తల్లిదండ్రి ఉన్నారు, నా తమ్ముడు ఉన్నాడే అన్నా. ఓ అన్న నాగరాజు, ఓ అన్న ప్రభాకరు, మేము తల్లిదండ్రి కడవల ఇద్దరం వచ్చమే. నా తమ్ముడిని తీసి మీ చేతులు పెట్టి నేను వెళ్ళిపోతానా. నేను వెళ్ళిపోతున్నా తమ్ముడా బాలాజీ, నా బాగి తీరిందిరా తమ్ముడా. గుళ్ళల్ల బలగము కంచన్న బలగములకేని నేను వెళ్ళిపోతున్నా. పెదనాన్న పోసయ్యా నువ్వు ఏడవకు నానా, నువ్వు మళ్ళీ ఎన్నడస్తావో. నేనెళ్ళిపోతున్నా నా పెద్ద నాన్న సీనన్నా, నా బాకి తీరనే బాబో. నేనెళ్ళిపోతున్నా నా అత్తనే విజయవ్వా, నా బాకి తీరనే అత్త. నేనత్త సరోజన నువ్వేన సోమనాథవో, నాకు దొరికిందేనా అమ్మా. శివ శివనన్నాడు శ్రీకాంతు, శివాలోకమెల్లే శ్రీకాంతు. ఓ నాయనా శ్రీనివాసు, ఓ అమ్మా అంజవ్వ, నా బాగి తీరిందే అవ్వా, నా బంధ పడిసింది. ఎదిగిన కొడుకున్నాడు ఆయన ఇంటి పిల్లని చూసి కళ్యాణం చేస్తే మా బాధ తీరుతనుకున్నవే అవ్వా. ఇంకా కొన్ని రోజులు బతుకుంటే కొడుకో నీ కళ్యాణం చేసి నీకు పిరికడ తలవాలి చేస్తే నీ ఇంటిలోన నువ్వు సుఖ సంతోషాలతోటి ఉంటే నా కొడుకు లగ్గం చేసిన అని కొడుకా కొడుక నీ తోటి చూసి నేను సంబరపడుదురా అయ్యా. కాగల్ల జీవనం రా కొడుకా, కాకులు చెప్పిన ఇత్తాలు చేసి నువ్వు వెళ్ళిపోతువా నాయనా. అయ్యయ్యో నే తల్లిరా,
అయ్యయ్యో నే తల్లిరా, నా తల్లి అంజమ్మరా,
తల్లి అంజవరా, నాది బాకీ తీరనా,
నాది బాకీ తీరనా.
నానా సీనయ్య, నానమ్మ మల్లవ్వ నా బాకీ తీరింది, నేను వెళ్ళిపోతున్ననే నానమ్మ. అయ్యో తమ్ముడా రా తమ్ముడా,
తమ్ముడా రా తమ్ముడా,
దయగల్లా తమ్ముడా,
దయగల్లా తమ్ముడా.
చిన్ననాడు తమ్ముడా కుమారస్వామి సంగకెత్తుకున్న సంగకాయ కాసింది నా తమ్ముడు బతకల్లాని కాయ కష్టం చేసి రెక్కలు బొక్కలు చేసి బాయికాడ కరెంటు నేను అంతు పెట్టుకొని ఎల్లబోసిండ్రా అయ్యా. ఏమి తెలవనోడు నా తమ్ముడా అని ఏ పని అయ్యకున్నా నేను మాట అనలే తమ్ముడా,
మాట అనలే తమ్ముడా, మందాలియ్యాలేదురా.
మందలియ్యాలేదురా, తండ్రి పైలము తమ్ముడా,
తండ్రి పైలము తమ్ముడా, తల్లి పైలము తమ్ముడా, నానమ్మ పైలము తమ్ముడా.
తల్లి పైలము తమ్ముడా, నానమ్మ పైలము తమ్ముడా, తాత వేణుతో నాకు దొరికింది, నేను వెళ్ళిపోతున్నరా తమ్ముడా. ఏడు చిన్నాలేవను,
ఏడు చిన్నాలేవను,
తోడి చిన్నాలేవను,
తోడి చిన్నాలేవను.
శివ శివనన్నాడు శ్రీకాంత్, శివాలోకం వెళ్ళే శ్రీకాంత్.
శివ శివనన్నాడు శ్రీకాంత్, శివాలోకం వెళ్ళే శ్రీకాంత్.
సచ్చిన శ్రీకాంత్కు స్వర్గలోకంలో శివుని పాదాల కాడ జ్యోతాయి వెలగాలే. మని ఉన్న వల్ల తండ్రికి, వల్ల నానమ్మకు, తల్లికి, కుమారస్వామికి, వల్ల పాలి బంధుత్వానికి, కొడుకులకు, కోడళ్ళకు, బిడ్డలకు, అల్లుళ్ళకు, మనవలకు, మనవరాళ్లకు కలల్ల నీడల్ల సాయకారం కావాలి గుల్లా శ్రీకాంత్.